నీకుండే కోరికలు కానీ, నీకుండే అవసరాలు కానీ, నీకుండే అక్కర్లు కానీ ఏవి మనస్సులోనికి రానివ్వక మనస్సు నిర్మలము చేసుకుని నీ ఎదుట ప్రభు ఉన్నారనే తలంపు కలిగి ఆయన వైపును చూడండి. మొదటిది మనోనిదానం. మనస్సు నిబ్బరము లేకపోతే మనస్సు సంచరిస్తుంది పలు చోట్లకి, అది నిన్ను చెరలోనికి తీసుకుని పోతుంది అన్నారు అయ్యగారు. మొదట నీ మనస్సును నీవు కట్టుకో, నీ మనస్సును నీ స్వాధీనంలోనికి తెచ్చుకో. కన్నులు రెండున్నాయి కానీ చూపు ఒక్కటి కావాలన్నారు అయ్యగారు. నువ్వు కళ్ళు మూసుకుని ఒక్క వైపుకు చూడు, కన్నులు రెండే కానీ చూపు ఒక్కటే. అది క్రీస్తు వైపుకు మాత్రమే చూడాలి, ఇక వేరే చూపు వేరే ఆలోచన మనకొద్దు. ఆయన తట్టు మాత్రమే చూడండి, ఆయన నిదానించి చూడండి. యేసు నిన్ను చూస్తున్నారు, మరి నువ్వు ఆయన చూడగలుగుతున్నావా? ఆయన నిన్ను చూడగలిగినప్పుడు నీవు ఆయన చూడలేకపోతే నువ్వు భార్య ఎలా కాగలవు? పెళ్లి కుమార్తె ఎలా కాగలవు? సన్నిధి పరురాలు ఎలా కాగలవు?